మళ్ళా మా వాళ్ళు నన్ను భయపెట్టించే వార్తనే రాసిర్రు పొర్రి. మొన్నటిదాకా జర సైరకొచ్చినాయి అనుకునేటల మోపుకు మళ్ళా కొండెక్కి దిగనంటున్నాయి పొర్రి. అదేనుల్లా బంగారం ధరలు మళ్ళా మిడిసి పడుతున్నాయి. తెలో పర్రి, ఎంత పెరిగింది ఏం కథ అన్న అరుచుకొనద్దాం పర్రి.
దేశంలో ఇక ఇవాళ పొద్దుగాల బంగారం ధరలు మళ్ళా పెరిగినాయి పొర్రి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 24 క్యారెట్ల పసిడి ధర 270 పెరిగి 1,29,930 ఆడికి ఉందట. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 పెరిగిందట. 1,19,100 కాడికి నడుస్తుందన్నట్టు. ఇక సామాన్యులు బంగారం కొనేటట్టు లేరన్నట్టే ఉన్నది కదా చూస్తుంటే. తాజా మార్కెట్ సమాచారం ప్రకారం ఇక 3 నగరాలల్లా కిలో వెండి ధరనట 4,000 తక్కువైందట. 1,96,900 కాడికి ఉందట ఇక వెండి ధరలు. అసలు బంగారం ఎక్కువైతుందో వెండి ఎక్కువైతుందో అర్థం కాకుండా ప్రజలంతా అయోమయంలో పడుతున్నారు పొర్రి. బంగారం కొనుడేందో ఏమో.